కేశినేని బ్రదర్స్ వివాదం కొత్త టర్న్ తీసుకుంది తీసుకుంటుంది. ఏపీ ఎంపీ చిన్నీకి మద్యం లిక్కర్ లిక్కర్లో ప్రధాన నిందితుడిగా పేర్కొంటున్న KESIREDDY రాజ్తో తనకు ఉన్న సంబంధాల గురించి కేశినేని నాని చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. ఈ ఆరోపణలపై ఎంపీ చిన్ని క్లారిటీ ఇచ్చారు. తనకు రాజ్ కసిరెడ్డితో జరిగిన వ్యాపార లావాదేవీల గురించి వివరించారు. ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాల గురించి చెప్పుకొచ్చారు. ఇదే సమయంలో తనపై వస్తున్న ఆరోపణలపై విచారణకు సీబీఐకి లేఖ రాస్తున్నట్లు చిన్ని పేర్కొన్నారు. కేశినేని నాని చేసిన ఆరోపణలపై ఎంపీ, ఆయన సోదరుడు కేశినేని చిన్ని స్పందించారు. రాజ్ కసిరెడ్డితో తనకు పరిచయం ఉందని, నాలుగు సార్లు ఆయనకు ఆయనను కలిశానని గుర్తు చేశారు. ఇద్దరం కలిసి ఒక కంపెనీ పెట్టామని, దాన్ని డెవలప్ చేద్దామని అనుకున్నామని చెప్పారు. ఆ కంపెనీ డెవలప్మెంట్తో సహా ఆరు నెలల్లో అన్ని ఖర్చులు తానే పెడతానని వెల్లడించారు. కాగా జగన్మోహన్ రెడ్డితో రాజ్ కసిరెడ్డికి సాన్నిహిత్యం సాన్నిహిత్యం, అతని వ్యవహారాలు చూసి తాను ఆ కంపెనీలో పెట్టిన పెట్టుబడులు కూడా వదిలేసి రాజ్ కసిరెడ్డితో దూరంగా ఉంటున్నానని స్పష్టం చేశారు. కేశినేని నాని JAGAN దగ్గర పాలేరుగా మారి తనపై ఆరోపణలు చేస్తున్నారని ఎంపీ కేశినేని శివనాథ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మద్యం కుంభకోణంపైనా చిన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రూపాయలు మూడు వేల రెండు వందల కోట్ల మేర లిక్కర్ స్కామ్ జరిగిందని, అందులో సూత్రధారి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న వ్యక్తేనని ఎంపీ కేశినేని ఆరోపించారు. ఆ ప్యాలెస్లో రాజ్ కసిరెడ్డితో సహా నలుగురికే ఎంట్రీ ఉందని విమర్శించారు విమర్శించారు. ఇటీవల హైదరాబాద్లో ఈ లిక్కర్ వ్యవహారం దృష్టి మరల్చడానికి ఐదుగురు సమావేశం అయ్యారని చెప్పారు. అందులో ధనుంజయరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గో గోపీనాథ్పల్లా సహా విజయవాడ పాలేరు కూడా ఉన్నారు కూడా ఉన్నట్టు సమాచారం ఉందని ఆరోపించారు. కేశినేని నానికి చెందిన ఇంటర్నేషనల్, దుబాయ్, అమెరికాలోని రెండు కంపెనీల ద్వారా హవాలా జరిగినట్లుగా వచ్చిన వార్తలు సిగ్గు నిగ్గు తేల్చాలని, అందులో అవసరమైన ఖర్చు తానే పెట్టుకుంటానని పేర్కొన్నారు. తన కుటుంబంలో ఐదు ఆరు కంపెనీలు ఉన్నాయని తెలిపారు. అన్నీ లీగల్గానే ఉన్నాయని స్పష్టం చేశారు. తనపై వస్తున్న ఆరోపణలపై విచారణకు సీబీఐకి లేఖ రాస్తున్నానని అన్నారు. రూపాయలు మూడు వేల ఆరు వందల కోట్లు దోచేసిన JAGAN సీబీఐ విచారణకు సిద్ధమా అని చిన్ని సవాల్ చేశారు. కేశినేని నాని JAGAN కు ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నా, ఆ ఆరోపణలు నిరూపించాలని ఎంపీ చిన్ని డిమాండ్ చేశారు. లిక్కర్ స్కామ్లో ఆరోపణలపై కేశినేని చిన్ని ఫైర్ అయ్యారు. సోషల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారం జరుగుతోందంటున్నారు. రియల్ ఎస్టేట్ విషయంలో మాత్రమే రాజ్ కసిరెడ్డిని కలిశానని, ఆయనతో కంపెనీ పెట్ట పెట్టిన మాట వాస్తవమని తెలిపారు. కానీ JAGAN మనిషి అని తెలిసాక రాజ్ కసిరెడ్డికి దూరంగా ఉన్నానన్న కేశినేని చిన్ని ఒక ఐఏఎస్ అధికారి ఆధ్వర్యంలో లిక్కర్ స్కామ్ జరిగిందని ఆరోపించారు. తాడేపల్లి ప్యాలెస్ నాలుగో నెంబర్ గదిలోనే స్కామ్ ప్లాన్ చేశారన్నారు. ఏవో రెండు కంపెనీల పేర్లు చెప్పి లావాదేవీలు జరిగాయని తనపై నిందిస్తున్నారని, కానీ ఆ కంపెనీలు ఎవరివో సిగ్గు నిగ్గు తేల్చాలని డిమాండ్ చేశారు చిన్ని.
లిక్కర్ స్కామ్లో సీబీఐ విచారణ కోరారు కేశినేని చిన్ని. మద్యం కుంభకోణం దర్యాప్తుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన కుంభకోణంపై విచారణ జరిపించి నిజాలు తేల్చాలని కోరారు. తాను సీబీఐకి లేఖ రాసిన విషయాన్ని CHANDRA BABU కు తెలుపుతూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు చిన్ని. తన పార్టీ ఎంపీ స్కామ్లో పాత్రధారి అనే ఆరోపణలు వచ్చాయని, అందుకే పారదర్శక దర్యాప్తు జరగాలంటూ సీబీఐకి కేసు బదిలీ చేయాలని అన్నారు.